అందరికీ షలోం. మెకోరోత్ కార్యక్రమానికి స్వాగతం. నేను రబ్బీ షపీరా, ఆస్ట్రేలియాలోని సిడ్నీ నుండి మీ కొరకు ప్రత్యేక ప్రసారం. ప్రతి వారం మెకోరోట్ను చాలా భాషలలో విడుదల చేస్తున్నాము. మనము 5 నిమిషాల్లో తోరాను డీకోడ్ చేసి ప్రతి పాషాలో మెస్సయ్యను చూస్తున్నాము. మీరు వీడియోను షేర్ మరియు లైక్ చేయడం ముఖ్యం. తద్వారా మరిన్ని ప్రజలకు ఈ బోధనలు అందుతాయి. ఈ వారం మనము చూస్తున్నది పాషాత్ ఖుకాత్. అహరోన్ హకోహేన్ హగాదోల్ మరణం గురించి మనం చదువుతాము. అహరోను మరణం గురించి నేను మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చూపించాలనుకుంటున్నాను. గమనించండి, లేవ్యకాండము 4వ అధ్యాయంలో మషియాక్ అనే పదాన్ని ప్రస్తావించడం ఇదే మొదటిసారి. ఇది ముఖ్యమైనది, ఎందుకంటే అహరోను కోహెన్ మషియాక్ యొక్క ఒక నమూనా కాబట్టి. నిజానికి అతను చనిపోయినప్పుడు 20వ అధ్యాయంలో మనం రెండు ముఖ్యమైన వచనాలను పరిశీలిస్తున్నాము. మీ బైబిల్లో ఇంగ్లీష్, స్పానిష్, ఇటాలియన్ లేదా ఫ్రెంచ్, మీరు ఏ భాష మాట్లాడినా అహరోను తన వస్త్రాలను తొలగించి వాటిని తన కుమారుడు ఎలాజార్కు తొడిగించాలని, అటు తర్వాత అతను అక్కడే చనిపోతాడని వ్రాయబడింది. సంఖ్యాకాండము 20వ అధ్యాయం 26వ వచనం ప్రకారం నేను మీకు రెండు విషయాలను సూచించాలనుకుంటున్నాను. మొదటగా ఇక్కడ వహాఫ్షెత్ అనే హీబ్రూ పదాన్ని ఉపయోగించారు. ఇక్కడ జరుగుతున్న ప్రక్రియ ఆఫ్షటా.
అంటే వస్త్రములకు మించి దేనినో తొలగించడం ఇక్కడ జరుగుతుంది. గమనించండి, అహరోనును అతని వస్త్రములను తొలగించవలెను అని వ్రాయబడి ఉంది. అంటే అహరోనును తొలగించండి, అతని వస్త్రములను కూడా తొలగించండి. అలా ఎందుకు వ్రాయబడి ఉంది? చూడండి, ఈ వస్త్రములు అతని బాహ్య లక్షణాలను సూచిస్తున్నాయి. కానీ అహరోనును తొలగించడము అంటే అతని నుండి ఖవోద్ లేదా మహిమను తొలగించడం గురించి మాట్లాడుతోంది. ఇది మనకు తెలిసిన మరొక వ్యక్తిలా అనిపిస్తుందా? 28వ వచనంలో అహరోను చనిపోయాడని వ్రాయబడింది. ఇక్కడ వాడబడ్డ హీబ్రూ పదం అస్పష్టంగా ఉంది. అది షామ్ అనే పదం. మనం షామ్ అనే పదాన్ని చదివిన ప్రతిసారి అది ప్రతికూలమైన విషయాన్ని గురించి మాట్లాడుతోంది. అహరోను ఎక్కడ మరణించాడు? అతను షామ్ హిలో మరణించాడు, అంటే పాలెము వెలుపల. అతను ఎదోము దేశపు సరిహద్దులలో మరణించాడు. ఇది పాలెము వెలుపల ఎదోము దేశములో మరణించిన మరొక వ్యక్తిలా అనిపిస్తుందా? అవును, ఇది మన మెస్సయ్య యొక్క చిత్రం. మనం దీనిని అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఇది మన అవగాహనకు ముఖ్యమైనది. అహరోను తన ఖవోద్ అంటే అతని మహిమ మరియు అతని వస్త్రాలు రెండింటినీ తీసివేశాడు. ఇదంతా ఎదోము కారణంగా జరిగింది. ఎదోము వారి రాజమార్గము గుండా ఇశ్రాయేలీలను వెళ్ళనివ్వలేదు గనుక. గుర్తుంచుకోండి, యెషువా 2000 సంవత్సరాల క్రితం ఎదోము లోతుల్లో మరణించాడు. నేడు మన కర్తవ్యం ఇదే. అతన్ని ఎదోము నుండి బయటకు తేవాలి, పాలెము లోపలికి తిరిగి తీసుకురావాలి, మన వీపుపై సీయోను మరియు యెరూషలేము లోపలికి మోసుకురావాలి. మెస్సయ్య యెషువా యొక్క ఎంత అద్భుతమైన చిత్రం ఇది! దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఇది ఆస్ట్రేలియా నుండి మీ కొరకు ఈ వారం మెకోరోత్.